అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. ఎవ్వరినన్నా అడిగి చూడుండ్రి, మీకు నల్ల నీళ్ళు వస్తున్నాయా అని. ఏడపిల్ల మూడొద్దులకు ఓనాడు ముత్తమని నీళ్ళు ఇడుస్తుండ్రు. ఇంకొన్ని జాగలల్లో అయితే అవి కూడా లేవు. మేమే నీళ్లు కొనుకొచ్చుకుంటున్నాం, మూడొద్దులకే ట్యాంకర్ తెప్పించుకుంటున్నాం అంటుండ్రు సిటీల్లా. ఇక ఊర్లనైతే నెత్తి మీద సుట్టబట్ట పెట్టుకొని బిందెలు ఎత్తుకొచ్చుడే ఉన్నది చాలా జాగల్లా. ఓట్ల ప్రచారానికి పోయిన కాడ ఆడోళ్ళు ఈ గవర్నమెంట్ను ఎట్లా శాపిస్తుర్రో చూస్తే రాష్ట్రంలో నీళ్ల గోస ఎట్లుందో అర్థమైతది. అక్క చెప్పు, నీళ్ల గోస ఎట్లున్నదో? నెల రోజుల సంధి నీళ్ళ గోస అవుతుందట. పక్కింటోళ్ళను కూడా చెంబడి నీళ్ళు అడిగితే ఇయ్యలేని గతి పట్టింది. ఏమాత్రం కొన్ని నీళ్ళు వచ్చినా తోటకు వారబెట్టుకుంటున్నారు. మా చేను ఎండబెట్టుకొని మీకు నీళ్ళు ఇయ్యాలనా అని అంటున్నారు. ఈ congress గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి ఇదే గోస పాడైందని తిట్టిపోస్తుంది ఈ అక్క.
ఇవన్నీ ఈ ఖర్చులు ఇవన్నీ మాకు ఒడ్డెక్కి కావచ్చు అనుకుని ఆడళ్ళం అంతా ఓటేసినాం, గెలిపించినాం. మేము అన్నిట్లా నష్టపోతున్నాం. మేమైతే ఎండ్లనైతే బాగుపడలేదు. ఈ 6 నెలల కానించేది ఎండ్ల అన్నిట్లా నష్టమే అవుతాను. వడ్లు వండలేదు, మొక్కజొన్నలు ఎత్తే వండలేదు, దేనికైనా నష్టమైతుంది. మేము ఎట్లనో ఇక బొంకిచ్చి బోర్లు ఎత్తే వరకు నష్టమైనాం సారు.
నీళ్లు లేవు, కరెంటు లేదు, 6 గ్యారంటీల్లో ఏది చక్కగా లేదని ఉపాధి హామీ కూలికి పోయిన మహిళలంతా గవర్నమెంట్ మీద మండిపడుతుండ్రు. ఈ సర్కారు ఎంత ఘనమైన పేరు సంపాదించుకుందో చూడుండ్రి. మరి మార్పు మొదలైందంటే ఇగే కదా.